స్కర్ రెడ్డి గారు గ్రామం చెన్నకున్నపల్లి మండల సత్తసాజుల పదకొండు రౌండ్ పూర్తి చేస్తే ఈ జతకు మాత్రమే రెండు వేల కుడివైపు జ్వాల ఎడమ వైపు గిత్తల గిట్టల కూడా మంచి కాంగతని కేరి పద్నాలుగో చేత వారు పైలు చేరి పంటపల్లి పట్టుపల్లి రాజశేఖర్ గారు పిఆర్ పల్లి వారి చేత పైలు చేరు రావాలా What am you i

हा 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 है कल चोरी कलो మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు బెలబైలా ఉన్నాయి

కొన్ని కొత్త పల్లె గ్రామాలు కొత్త కొత్త పల్లి పడాలకు సర్వే సాధికుండా రెండు వేడుకలు పట్టుకుని చెప్పావుతాయి తలు ఎవరి ఉంటే కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం ప్రతి ఒక్కరిని కూడా వచ్చే సంవత్సరానికి తాతలు ఎవరిని ఉంటే కూడా ముందుకు రావాలా

Ah

స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి గారు మండల అనంతపురం జిల్లా పోటీలో ఉన్నాయి గౌరవ

Ah, uh -huh. కట్నాలు వచ్చిన వారు బయలు చేరాలి ఆలోచన చేరాలు பத்னாங்க ரோஜில வார பைஜராவ முக்கோடி முத்தைய பத்து பல்லை சேகரிக்க ஆலசியா பதினோரு ரோஜில மணி பத்தி வைப்பு எடமைப்பு பா ஏய் ஓ வர பட்டு படி இல்ல பிரதா படி రెండు వేల వందడుగుల గ్రామాన్ని పద్నాలుగు నుండి చాలా పదహైదు శికవ స్థానానికిలో ఉన్నాయి ఆరవ స్థానానికి

పద్నాలుగో చేత వారం బయలుకే రావాల ముక్కోటి మద్దయ్య స్వామి ఆశ్రత బపల్లి రాజశేఖర్ గారు పిఆర్ పల్లి గ్రామం చేపెలి మండలం మధ్య వాటిత బయలుదేరావాలా ఆలస్యరాదు కోటి ముత్తయ్య స్వామి ఆశ్రమతో బంటుపల్లి రాజశేఖర వారు పిఆర్పల్లి వారు బయట రావాలా గోర పెద్దలు జి సుధాకర్ రెడ్డి గారు అవునంపల్లి వస్తువులు ఎక్కడున్నా కూడా కోటకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా గౌరా పెద్దలు హనుమంతుడు గారు అవునంపల్లి వస్తువులు ఎక్కడున్నా కూడా కోటకు రావాల్సిగా ఆహ్వానిస్తున్నావు

తిరుపతి గోపాలపురం వేల రూపాయలు ప్రకటించడం జరిగింది మరియు సుదర్శన్ రెడ్డి గారు రామరాజుపల్లి వాసవి పదివేల రూపాయలు రామకృష్ణారెడ్డి గారు కాసపల్లి గ్రామవాసులు ఇరవై వేల రూపాయలు జాపల్ల రెడ్డి గారు కాసపల్లి గ్రామవాసులు ఐదు వేల రూపాయలు ఎస్ఐ రవికుమార్ గారు పెద్దవడూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు కోనేపల్లి పెద్ద హనుమంత్ రెడ్డి గారు సన్న తిరుమల రెడ్డి గారు ఇరుపాపరం గ్రామవాసులు పదివేల రూపాయలు కేశప్ప గారి పెద్ద పెద్దయ్య గారి పెద్ద ఒడుగురు గ్రామవాసవుడు ఐదు వేల రూపాయలు మానకిన్న సత్యప్ప గారి చిన్న ఒడుగురు గ్రామవాసవుడు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ముందుకు రావడం జరిగింది ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలన్నా వచ్చే సంవత్సరానికి దాతలు ప్రకటించాలన్నా ముందుకు రావాల్సిందిగా వాటి కూడా ప్రతి ఒక్కరు కూడా సాధారణ ఆహ్వానిస్తున్నామండి 好吧、um. కేకలు కోరుతలు పద్నాలు చేత వారు బయలుదేరావాల బట్టుపల్లి రాజశేఖర్ గారు పిఆర్పల్లి వారిత బయలుదేరి అవ్వాల కేతలు చటి చివరికి వెళ్ళిపోతాయి

స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ఒక్క నిమిషము మధ్యలో ఉన్నాయి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడు దురాణి లాగుతూ ఏడవ స్థానంలో పునసాగవచ్చు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దురాణి లాగితే ఆరవ స్థానంలో నాలుగు నిమిషాలు సమయం జ సుధాకర్ రెడ్డి గారు ఎక్కడ కూడా కోట్లకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం ఆవులపల్లి వాస్తవులు జీ సుధాకర్ రెడ్డి గారు ఎక్కడిన కూడా కోట్లకు రావాలనిస్తాం అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని ఏడవ స్థానంలో అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే అడుగుల దూరాన్ని ఆరవ స్థానంలో సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది సమయం మూడు నిమిషములు పద్నాలుగో జగవారు బయలుదేరివాలా

చివరికి వెళ్ళి ఏడవ స్థానంలో చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల త్రా లాగితే ఆరవ స్థానంలో సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది

అదవరాలు మూడో వేల అడుగుల గృహాన్ని ఇరవై నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఈ రోజులో ఒక రాజు లాగితే ఏడవ స్థానంలో ఆరవ స్థానంలో సమయం సెకండ్లు ये रात lu सेकंड लुक सुंदर रंगनाथ